విద్యార్థులకు స్మార్ట్ కార్డులట. ఏ స్మార్ట్ కార్డులు ఇవి? డెబిట్ కార్డు తరహాలో జారీ, వారి బ్యాంక్ అకౌంట్లో కాస్మోటిక్ ఛార్జీలు. ఇది కరెక్ట్ ముచ్చట. కాస్మోటిక్ ఛార్జీలకు సంబంధించి ఈ వెల్ఫేర్ హాస్టల్ వార్డెన్లు వాళ్ళు వీళ్ళు ఆ ఇష్టం వచ్చినట్టుగా బిల్లులు పెట్టుకోవడం, ఇష్టం వచ్చినట్టుగా డబ్బులు తీసుకోవడం, ఇట్లా రకరకాలుగా సమస్యలు అయితే ఉంటాయి కదా. సో అవినీతికి తావు లేకుండా ఇప్పుడు ఆ విద్యార్థులకి ఇప్పుడు మన ఏటీఎం కార్డులు, డెబిట్ కార్డు ఎట్లుంటాయి అట్లా డెబిట్ కార్డు తరహాలో జారీ, వారి బ్యాంక్ అకౌంట్లో కాస్మెటిక్ ఛార్జీలు. డెబిట్ కార్డు ఇస్తారు వాళ్ళ అకౌంట్ సింక్ చేసి. గురుకులాల్లో మెరుగైన సేవలకు ప్రణాళికలని సిఎస్ రామకృష్ణారావు అంటుండు. ఒకసారి చూద్దాం. సో వాళ్ళకి ఆ సబ్బులు సరుపులు వాళ్ళకి ఈ పిల్లలకు వచ్చేటి కాస్మెటిక్ ఛార్జెస్ ఉంటాయి కదా, అవన్నీ దాంట్లోనే పడతాయి అన్నట్టు. ఇక విద్యార్థులకు స్మార్ట్ కార్డులు. గురుకులాల్లో మెరుగైన వసతులు కల్పనకు ప్రణాళిక సిద్ధం చేయాలని ప్రధా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ వసతి గృహాల్లో విద్యార్థులకు నాణ్యమైన భోజనం, మౌలిక సదుపాయాలు కల్పించాలని సీఎం ఆదేశించారని, ఆ మేరకు అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. మంగళవారం సెక్రటేరియట్లో ప్రభుత్వ సాంఘిక, గిరిజన, మైనారిటీ వసతి గృహాల నిర్వహణపై ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. సో ఈ సందర్భంగా సీఎస్ మాట్లాడుతూ విద్యార్థులకు కాస్మోటిక్ ఛార్జీలను నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లో జమ చేసేలా ప్రతిపాదన సిద్ధం చేయాలని సూచించారు. డెబిట్ కార్డు తరహాలో స్మార్ట్ కార్డు అందిస్తే విద్యార్థులకు బ్యాంకింగ్ సేవలపై అవగాహన ఏర్పడుతుందని పేర్కొన్నారు. స్టూడెంట్స్ ఉపయోగిస్తున్న సబ్బులు, ఇతర కాస్మోటిక్ వస్తువులను మహిళా సంఘాలు నిర్వహిస్తున్న మొబైల్ విక్రయ కేంద్రాల్లో తీసుకునేలా సమన్వయం చేసుకోవాలని ఆదేశించారు. రైట్, మహిళా సంఘాల ద్వారా మొబైల్ విక్రయ కేంద్రాలు అంటే మొబైల్ క్యాంటీన్లు, మొబైల్ టిఫిన్ సెంటర్లు ఉంటాయి కదా, సేమ్ అట్లనే దాంట్లో సబ్బులు, సరుపులు, పిల్లలకు కావాల్సిన కాస్మెటిక్స్ తీసుకొని పోతాయి మహిళా సంఘాలు. ఈ పిల్లల దగ్గర ఈ డెబిట్ కార్డు ఉంటుంది. వానికి ఎంత అవసరమో వాని సబ్బు అయిపోతే ఇంకోటి సబ్బు కొనుక్కుంటాడు. ఇంకోటి, సార్ నాకు సబ్బు కొనుక్కరా సార్, అరే నీ కోట అయిపోయింది రానుడు. ఈ తలకాయ నొప్పి లేకుండా ఆ స్మార్ట్ కార్డు తీసుకుపోతాడు, ఇలా బ్యాలెన్స్ ఎంత ఉందో అంతవరకు కావాల్సినవి కొనుక్కుంటాడు. సో పిల్లలకి అండ్ బ్యాంకింగ్ సంబంధించిన నాలెడ్జ్ కూడా పెరుగుతుందని చెప్పేసి కూడా ఆలోచిస్తారు. స్టూడెంట్స్ ఉపయోగిస్తున్న సబ్బులు, ఇతర కాస్మెటిక్ వస్తువులను మహిళా సంఘాలు నిర్వహిస్తున్న మొబైల్ విక్రయ కేంద్రాల్లో తీసుకునేలా సమన్వయం చేసుకోవాలని ఆదేశించారు. ఈ సమావేశంలో ఎస్సీ డెవలప్మెంట్ ముఖ్య కార్యదర్శి N Sridhar, social welfare residential విద్యా సంస్థల కార్యదర్శి doctor A Varshini, SERP C E O Divya, B C welfare secretary అట్లా వాళ్ళందరూ కూడా పాల్గొన్నారు.